ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 ఏప్రిల్ 21 ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలు చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారి కష్టాలు తొలగుతాయి. గత వైభవం లభిస్తుంది. ఆర్థికంగా కలిసొస్తుంది. నూతన ప్రణాళికలు సత్ఫలితాన్ని ఇస్తాయి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా అదృష్టం పడుతుంది. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. బుద్ధిబలంతో అభివృద్ధి చెందుతారు. ధైర్యం ముందుకు నడిపిస్తుంది. సాహసంతో చేసే పనులు లాభాన్ని ఇస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకున్న విధంగా కీలకమైన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. చిత్తశుద్ధి లక్ష్యాన్ని చేరుస్తుంది. మనసులోని కోరిక నెరవేరుతుంది. ఉద్యోగంలో బాగుంటుంది. అపోహలు తొలగుతాయి. ఆదరించేవారు పెరుగుతారు. ఆత్మీయులను ప్రేమగా పలకరించండి. ధర్మదేవత అనుగ్రహం సిద్ధిస్తుంది. వ్యాపారం శుభప్రదం. ధనధాన్య లాభం ఉంది. ఇంట్లో ఈగల మూత బయట పలకీల మూత అన్నట్టుగా ఉంటుంది. ఉద్యోగపరంగా మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారులు బాగా ఆదరిస్తారు. వ్యాపారంలో లాభాల పరిస్థితి నిలకడగా ఉంటుంది. వృత్తి నిపుణులు తమ రంగాల్లో ఎంతగానో రాణిస్తారు. ఉద్యోగరీత్యా ప్రయాణాలకు అవకాశం ఉంది. పిల్లలు సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. బంధువుల నుంచి మాట వస్తుంది. మిత్రుల సహకారంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. సర్గోష్ఠి చేస్తారు. ప్రయాణ లాభం ఉంది. ఈరోజు మీ వృత్తి జీవితంలో మీరు చాలా మార్పులు గమనిస్తారు. అయితే దీనిపై చింతించకండి. ఇది మీకు మంచి మార్పు అవుతుంది. మీ దృష్టిని కొన్ని ప్రాజెక్టులపై ఉంచబోతున్నారు. కానీ ఖర్చులు అధిక భారం అవుతాయి.
పాత బాకీలు కొంతవరకు తీర్చుకుంటారు. కుటుంబ పెద్దల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. ఇది మీ జీవితాన్ని మార్చివేయచ్చు. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వాహనయోగం గోచరిస్తోంది. వ్యాపారంలో శ్రమ అధికమైనప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. కొన్ని వివాదాలు తీరుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో చికాకులు తొలగుతాయి. ఇష్టదైవాన్ని స్మరించండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద కూడా అధమంగానే ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా గడుస్తోంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అమ్మవారిని ఆరాధించి అమ్మవారి ఆలయంలో ఏదైనా ప్రసాదాన్ని అందించండి. మరియు శారీరక మెళకువలు రోజువారీ ఉదయం మీ శరీరానికి సరిపడేలా మరియు తాజాగా ఉంచుకోవడానికి ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని